హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మళ్ళీ ఇంకొక చామంతి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇది నేను తయారు చేసుకున్న బుట్ట చామంతి. చాలా బాగుంది కదా? ఎన్ని మొగ్గలు వేసాయో చూసారా? చామంతిలో నా ఫేవరెట్ కలర్ అండి ఇది. మీకు ఈ కలర్ నచ్చిందో లేదో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియోలో చామంతి మొక్క కోసం ఒక బెస్ట్ లిక్విడ్ fertilizer చెప్తాను. చాలా మంచి ద్రావణం అండి ఇది. మీరు శీతాకాలంలో పూసే అన్ని పువ్వుల మొక్కలకు, సీజనల్ ప్లాంట్స్ అన్నింటికీ ఇవ్వచ్చు. బంతి, చామంతి, పెటూనియా, డయాంతస్, గులాబీ అలా అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. నేల మీద వేసిన పువ్వుల మొక్కలైనా, కుండీలో ఉన్న పూల మొక్కలైనా అన్నింటికీ కూడా తప్పకుండా ఇవ్వాల్సిన ద్రావణం. ఒకే మొక్కకి వందల్లో చామంతి పువ్వులు పూయాలంటే మీరు కూడా ఈ fertilizer ఒకసారి ఇవ్వండి. ఆ fertilizer ఏంటో తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. Fertilizer గురించి తెలుసుకునే ముందు చామంతి గురించి కొన్ని టిప్స్ తెలుసుకుందాం. వింటర్లో మనం సీజనల్ ప్లాంట్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటే మెయిన్గా వీటికి సన్లైట్, సూర్యరశ్మి ఎక్కువ తగిలేలాగా చూసుకోవాలి. రోజులో కనీసం 4-5 గంటలు డైరెక్ట్గా ఎండ మొక్కకు తగలాలి. వింటర్లో ఎండ తీవ్రత అంత ఎక్కువ ఉండదు కాబట్టి పూల మొక్కలన్నింటినీ ఎండలో పెట్టుకోండి. పువ్వులు ఇలా ఎక్కువగా కొమ్మ కొమ్మకి పూయాలంటే సన్లైట్ చాలా ఇంపార్టెంట్. సన్లైట్ మొక్కకు తగలడం వల్ల చీడపీడలు మొక్కకు తొందరగా పట్టవు. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వింటర్లో మనం చామంతి, బంతి అలాంటి సీజనల్ ప్లాంట్స్ మీద వాటర్తో షవరింగ్ చేయకూడదు, వాటర్ స్ప్రే చేయకూడదు. పువ్వుల మీద వాటర్ పడితే పువ్వులు తొందరగా పాడైపోతాయి, ఫంగస్ వచ్చేస్తుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే వీటి నుండి మనం ఫ్లవరింగ్ అయిపోయాక చిన్న చిన్న కొమ్మలు తీసుకొని ప్రాపగేట్ చేసుకోవచ్చు, కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు. విత్తనాలతో మొక్కలు పెంచడం కన్నా కొమ్మల ద్వారా పెంచితే ఇంకా తొందరగా మనకి పువ్వులు పూస్తాయి. ఈ చామంతి పువ్వులు మార్చ్, ఏప్రిల్ వరకు పూస్తాయండి. పువ్వులు పూసాక వాడిపోకుండా నెల రోజుల పాటు ఉంటాయి. ఈ చామంతి మొక్కకు ఇంకా ఏ సీజనల్ ప్లాంట్కైనా వాటరింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా చేయండి. మట్టిని చెక్ చేసి పైన మట్టి బాగా ఎండిన తర్వాతే వాటరింగ్ చేయండి. వింటర్లో ఓవర్ వాటరింగ్ అస్సలు చేయకూడదు. ఈ చామంతి మొక్కలకు వేర్లు చాలా సెన్సిటివ్గా ఉంటాయి, చాలా సన్నగా ఉంటాయి. కొంచెం వాటర్ ఎక్కువగా చేసిన వేర్లు కుళ్ళిపోయి రూట్ రాట్ అయ్యి మొక్క చనిపోతుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే చలికాలంలో పూల మొక్కలకు చీడపీడలు ఎక్కువగా వస్తాయి. స్పైడర్ మైట్స్, పిండి నల్లి, మీలీబగ్స్, తెల్లదోమ, వైట్ ఫ్లైస్, పేనుబంక, నల్ల పేను, తెల్ల పేను అలాగా ఎక్కువగా వస్తూ ఉంటాయి చీడపీడలు. చామంతి మొక్కకైతే నల్ల పేను ఎక్కువగా పడుతూ ఉంటుందండి. మనం ఈ చీడపీడల నుండి మొక్కను కాపాడుకోవాలంటే ప్రతి గార్డెనర్ దగ్గర వేప నూనె, నీమ్ ఆయిల్ ఖచ్చితంగా ఉండాలి. 1 లీటర్ వాటర్లో వేప నూనె 1 చెంచా వేసుకోండి. తర్వాత 1 చెంచా షాంపూ కలిపి, ఆ తర్వాత ఒక్క అర చెంచా బేకింగ్ సోడా కూడా కలిపి ఆకుల మీద, మొక్క ఆకుల మీద మాత్రమే స్ప్రే చేయాలి.
పువ్వుల మీద స్ప్రే చేయకూడదు, పువ్వులు పాడైపోతాయి. ఏదైనా మొక్కకు మీరు చీడ పట్టింది అని గుర్తిస్తే వెంటనే మొక్కను వేరు చేసి వేరే చోట పెట్టేయండి. పక్కనున్న మొక్కలకు ఆ చీడ స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, ఏవైనా కొత్త చామంతి మొక్కలు కానీ ఏవైనా సీజనల్ ప్లాంట్స్ తెచ్చుకుంటే నర్సరీ నుండి వాటిని 8 లేదా 10 ఇంచుల కుండీలో వేసుకుని నాటండి. మట్టి 50%, కంపోస్ట్ 30%, కొద్దిగా ఇసుక ఒక 20% ఇసుక కలిపి, అలాగే కొద్దిగా ఫంగిసైడ్, సాఫ్ ఫంగిసైడ్ లేదా ట్రైకోడర్మా ఏదో ఒక ఫంగిసైడ్ 1 చెంచా కలపండి. వేపపిండి, నీమ్ పౌడర్ కూడా ఒక 2 చెంచాలు కలిపి మట్టి మిశ్రమాన్ని తయారు చేసుకుని అందులో మొక్కను నాటండి. ఇవి సీజనల్స్ కదా, ఎక్కువ రోజులు బ్రతకవు. వింటర్ అయ్యాక ఇవి చనిపోతాయి. కాబట్టి వీటికి మట్టిలోనే మనం పోషకాలు మంచిగా కలిపి నాటేస్తే ఎక్కువగా ఫెర్టిలైజర్స్ ఇవ్వక్కర్లేదు. కంపోస్ట్ని మంచిగా కలిపి మొక్కలను నాటుకోండి, సరిపోతుంది.
మన దగ్గర పువ్వుల మొక్కలన్నీ బాగా పూయడానికి కావాల్సిన ఎరువులు, ఫెర్టిలైజర్స్ సేల్ చేస్తున్నామండి. DAP, potash, Epsom salt, all mix cake, all mix fertilizer, cow manure, vermi compost ఇవన్నీ సేల్కి ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే వీడియోలో ఉన్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు fertilizer ఇద్దామండి. ఒక మంచి ఆర్గానిక్ ద్రావణం చూపిస్తాను. ఘన రూపంలో ఎరువులు ఇవ్వడం కంటే ద్రావణంగా చేసి ఇస్తే మొక్క ఇంకా బాగా పోషకాలు తీసుకొని పువ్వులు బాగా పూస్తుంది. ఇప్పుడు చూపించే fertilizer మీరు అన్ని పూల మొక్కలకి ఇవ్వచ్చు. ఫస్ట్ మీరు 3 లీటర్ల వాటర్ తీసుకోండి. ఒక బకెట్లో నేను 3 లీటర్స్ వాటర్ తీసుకున్నాను. ఇందులో ఒక గుప్పెడు ఆవు పిడకల పొడి, పాతవి ఓల్డ్ కౌడంగ్ కేక్స్ ఉంటే వాటిని పొడిగా చేసి అవి వేయాలి. ఇలా నేను ఆవు పిడకలను పొడిగా చేసుకున్నాను. బాగా మాగిన పాత ఆవు పిడకలను మాత్రమే వాడాలి, గుర్తుపెట్టుకోండి. ఒక గుప్పెడు ఈ వాటర్లో వేయండి. మీ దగ్గర ఈ ఆవు పిడకలు లేకపోతే వెర్మి కంపోస్ట్ 150 గ్రాముల వరకు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇవి మస్టర్డ్ కేక్స్ అండి. ఆవాలు ఆయిల్ తీసాక వచ్చిన చెక్కలు. ఈ మస్టర్డ్ కేక్ వల్ల, ఆవు చెక్కల వల్ల మొక్కలకు ముఖ్యంగా శీతాకాలంలో పెంచే సీజనల్ ప్లాంట్స్ అన్నింటికీ చాలా మంచి ఎరువుగా పనిచేస్తాయి ఇవి. ఒక 3 నుండి 5 చెక్కల వరకు మీరు ఈ వాటర్లో వేయాల్సి ఉంటుంది. ఆఖరిగా ఒక్క చెంచా కాఫీ పొడి, కాఫీ పౌడర్ వేయాలి. కాఫీ పొడిని ఇందులో కలపాల్సి ఉంటుంది. ఒక్క స్పూన్ వేస్తే చాలండి. ఈ మూడింటి వల్ల మీ పూల మొక్కలన్నీ విరగబూస్తాయి. వీటిని మనం 2-3 రోజులు ఈ వాటర్లోనే ఉంచేయాలి. ఇవి ఫెర్మెంట్ అవ్వడం వల్ల మట్టిని సారవంతంగా చేసే సూక్ష్మజీవులు, మైక్రోబ్స్ ఇందులో తయారవుతాయి. రోజు ఒకసారి క్లాక్ వైజ్ డైరెక్షన్లో కలపండి ఈ వాటర్ని. 3 రోజుల తర్వాత మనం ఈ లిక్విడ్ని ఫిల్టర్ చేసి తీసుకోవాలి. ఈ టబ్లోకి మనం వాటర్ని ఫిల్టర్ చేసి తీసుకుందాం.
ఈ ద్రావణంలో మొక్కలన్నీ బాగా ఎదిగి పువ్వులు వందల్లో పూయడానికి కావలసిన పోషకాలు NPK, nitrogen, phosphorus, potassium అతి ముఖ్యమైన పోషకాలన్నీ ఉంటాయి. ఫిల్టర్ చేసాం కదా, ఈ fertilizer బాగా కాన్సన్ట్రేట్గా ఉంది, అంటే గాఢత ఎక్కువగా ఉంది. దీన్ని ఇప్పుడు మనం డైల్యూట్ చేయాలి. ఇంకొక 3 లీటర్ల మామూలు వాటర్, నార్మల్ వాటర్ కలిపి డైల్యూట్ చేయండి. ఇందులో సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్ కూడా ఉంటాయి. ఐరన్, జింక్, మెగ్నీషియం, కాల్షియం ఇలా ఎన్నో పోషకాలు ఉంటాయి. చూడండి ఎంత చక్కటి ఆర్గానిక్ ద్రావణం తయారైందో. ఇప్పుడు ఈ లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేద్దాం రండి. 15 రోజులకు ఒకసారి ఈ లిక్విడ్ని మీరు అన్ని పువ్వుల మొక్కలకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆరెంజ్ ఫ్లవర్స్, చామంతి పువ్వులు ఎంత అందంగా ఉన్నాయో కదా. బుట్ట చామంతిలాగా చేశాను దీన్ని. ఒక్క కొమ్మను నాటి ఎదిగిన తర్వాత 2-3 సార్లు చిగుర్లు తుంచాలి. ఆ విధంగా చేయడం వల్ల ఎక్కువ కొమ్మలు వచ్చి మొక్క గుబురుగా పెరిగి ప్రతి కొమ్మకు ఇలా మొగ్గలు ఎక్కువ వస్తాయి. చిగుర్లు తుంచి పించింగ్ చేయకపోతే మొక్క పొడవుగా పెరుగుతుంది, ఎక్కువ కొమ్మలు రావు, ఎక్కువ మొగ్గలు రావు. మనం పించింగ్ ఖచ్చితంగా చామంతి మొక్కకు చేయాలండి. అప్పుడే ఇలా వందల్లో పువ్వులు పూస్తుంది. మనం అక్టోబర్లో పించింగ్ చేయాలి. నవంబర్కి మొగ్గలు వేసి డిసెంబర్, జనవరిలో ఇలా చక్కగా పువ్వులు పూస్తుంది. అర లీటర్ చొప్పున మనం తయారు చేసిన ఈ ద్రావణాన్ని ఒక్కో మొక్కకు ఇవ్వాల్సి ఉంటుంది. నా గార్డెన్లో ఉన్న అన్ని చామంతి మొక్కలకి ఇస్తున్నాను. ఈ విధంగా మనం సీజనల్ ప్లాంట్స్ అన్నింటికీ ఈ లిక్విడ్ ఇవ్వచ్చు. ఆఖరి పాయింట్ ఏంటంటే వాడిపోతున్న పువ్వులను ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేయడమో లేక కట్ చేసి తీసేయడమో చేయాలి. అలా చేస్తే మిగిలిన పువ్వులు తొందరగా పాడవకుండా ఫ్రెష్గా ఉంటాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening. Bye.